మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు 11 ఇచ్చారు. అయ్యి మళ్ళీ మీరు కంటిన్యూ చేస్తే మీ పిల్లలు కూడా రాజకీయాల్లో పనికి రాకుండా చేస్తారు, డిపాజిట్లు కూడా రావు. మా రౌడీజం ఇంకా చచ్చిపోలేదు. ఆంధ్రప్రదేశ్లో మాకు రక్తం అంటే ఇష్టం, మేము ప్రజలకి రక్తంతోనే సమాధానం చెప్తామని సింబాలిక్ ఇది. అంటే మళ్ళీ రాక్షస పాలన చేయాలనేగా. లీగల్గుంటే ఓపెన్గా మగాళ్ళలా కట్టొచ్చు కదా, ఒక దొంగోళ్ళలా కట్టావుగా. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేస్తే 11 సీట్లు ఎందుకు వస్తాయి?
ఈ 18 నెలల పాలనలో ఈ పదే పాలనలో కానీ జగన్మోహన్ రెడ్డి ఉంటే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు రెండు కళ్ళలాగా తీర్చిదిద్దేవాడు. కానీ chandrababu ప్రభుత్వంలో అవి మొత్తం నిర్వీర్యం చేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి నిజంగా డెవలప్మెంట్ అయ్యేదా మన రాష్ట్రం?
ఒక్కటి చెప్పండి ఎవరినైనా, జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్ చేస్తే 11 సీట్లు ఎందుకు వస్తాయి? రెండోది, కియా కంపెనీ ఎందుకు వెళ్ళిపోద్ది? వైజాగ్ రుషికొండ ఎందుకు తవ్వేస్తాడు? ఏ ఇంకెక్కడ లేదా? అదే ప్యాలెస్ని ఇంకో దగ్గర కట్టుకోవచ్చు కదా. రుషికొండ అంటే అసలు జగన్మోహన్ రెడ్డి పుట్టకముందు నుంచి వైజాగ్లో మరో చరిత్ర లాంటి సినిమాలు ఏయేయో గొప్ప సినిమాలు లొకేషన్ అక్కడ ఎందుకు వచ్చింది? అక్కడ ప్రకృతి ఉంది కాబట్టి, అక్కడ సముద్రం పక్కన ఒక టూరిజం ప్లేస్ కాబట్టి అక్కడ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను కూడా పుట్టకముందు కానించి వైజాగ్ సిటీ ఒక టూరిజం ప్లేస్ లాంటిది. అలాంటి దాన్ని నాశనం చేసేస్తున్నామంటే ఎంత దుర్మార్గుడండి. అదే డెవలప్మెంట్. డెవలప్మెంట్ అంటే ఇప్పుడు చూడండి, కూటమిలో chandrababu నాయుడు గారు IT కంపెనీలను గూగుల్ కంపెనీ లాంటివి వైజాగ్ తీసుకొస్తున్నారు. అక్కడ లక్షల మంది బతుకుతారు. అలాగే మొన్న టీచర్ పోస్టులు ఇచ్చారు. ఇలాంటి లక్షల మంది కుటుంబాలు బతుకుతాయి. ఇది డెవలప్మెంట్ అంటే. రోడ్లు కూడా నిదానంగా పవన్ కళ్యాణ్ గారు కొండలపైన కూడా ప్రజలు ఏది గిరిజన సంస్థల్లో ప్రతి ఒక్కరు కూడా బతకాలని రోడ్లు వేస్తున్నారు, కరెంట్లు వేస్తున్నారు. ఇది డెవలప్మెంట్ అంటే. అంతేగాని ఈయన డబ్బు ఈయన పడుకోవడానికి బంగారం బాత్రూమ్లు, బంగారం మంచాలు కట్టుకుంటే ఇది డెవలప్మెంట్ అనరు ఎవరు. అది నేర్చుకోమనండి ఫస్ట్. గత ప్రభుత్వంలో అన్ని ఇబ్బందులు పడ్డారు, అవి ఇప్పుడు భరించడానికి ఇష్టపడట్లేదు ప్రజలు. ఎందుకంటే 2025లో చిన్న పిల్లోడి దగ్గర కూడా స్మార్ట్ ఫోన్ ఉంటుంది. పక్కన అమెరికాలో ఏం జరుగుతుంది ఇక్కడ తెలుస్తుందండి. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడని చెప్పలేరేంటి? ఇలాంటి కాలంలో ఇంకా అంటే ఆయన మళ్ళీ 151 ఎందుకు ఇచ్చారంటే జగన్ గారిని కూడా ఒకసారి చూద్దాం, ఆయన ఏం చేస్తాడని చూద్దామని ప్రతి ఒక్కరు కూడా ఆయనకి మగ్గు చూపించారు. దాన్ని వినియోగించుకోలే అతను. నియంత మైండ్కి అవన్నీ ఎక్కల కనుక ఆయన చేతులారా పోగొట్టుకున్నాడు. సగమేమో ఆయన వెనకాల దుర్మార్గులు చెడగొట్టారు, బూతులు తిట్టి గవర్నమెంట్ అంటే ఇలా ఉంటుందా అని ప్రతి ఒక్కరికి కూడా విమర్శించే స్థాయిలో చెప్పారు. కనుక ఆ రోజులు పోయినాయి. ఇప్పుడు 2025లో అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా చెప్పవసరలా. ఏమండి, ఎవరికాలు నిర్ణయాలు ఉన్నాయి, ఎవరికి ఏం చేయాలో ప్రతి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సూపరు.
కనుక రాబోయే కాలం అంతా కూటమి గవర్నమెంటే, దాంట్లో డోకా లేదు. ఎందుకు
అంటే అన్న వైజాగ్ విషయంలో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నప్పుడు ఋషికొండ ప్యాలెస్ని డెవలప్మెంట్ చేశానో, అదే కనుక ఇప్పుడు ఈ chandrababu ప్రభుత్వం యూజ్ చేసుకుని ఉంటే పుతిన్ కానీ మోడీ కానీ మన రాష్ట్రానికి వచ్చినప్పుడు దానిలో ఉండేవాళ్ళు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ దాన్ని పట్టించుకోకుండా నిర్వీర్యం చేశారు chandrababu అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు దాని గురించి?
ఏమంటే మీరు చెప్పింది ఒక ప్యాలెస్ లాంటిది కట్టాలి. ఎందుకంటే ఏ అమెరికా నుంచి ప్రెసిడెంట్ వచ్చినా మనం ఆయనకి గెస్ట్ హౌస్ లాగా ఇవ్వాలి కాబట్టి ఒక గొప్ప నిర్మాణం చేసుకోవచ్చు. కానీ కొండ తవ్వి అంత ఇవ్వవసరంలా. ఎన్ని ఉన్నాయి స్థలాలు ఆంధ్రప్రదేశ్లో, గవర్నమెంట్ ల్యాండ్లు చాలా ఉన్నాయి, దాంట్లో చేసుకో. కొండ అన్నది మళ్ళీ తవ్వేస్తే తయారు చేయగలవా? చేయగలవా కొండని? చేయలేవు. సముద్రం పక్కన అక్కడ టూరిజం ప్లేస్ లాగా ఒక కొండ ఉంటే ఏయో 2 గెస్ట్ హౌస్లు కొండ మీద రిసార్ట్స్ కట్టుకుంటే దానికోసం ఏదో బాగుంటుంది తప్ప అసలు మొత్తం నాశనం చేసేస్తే ఎలా అండి? అక్కడ వెనకాల ఎర్ర దెబ్బలు ఉండే, ఎన్నో సినిమాల్లో షూటింగ్లు చూసాం, అవి ఇప్పుడు ఉన్నాయా? దోచేసుకుంటున్నారు. ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు. ఏదైనా నువ్వు డెవలప్ చెయ్యి. ఆ అసైన్మెంట్ భూముల్లో కట్టు, నువ్వు ఒక 500 ఎకరాలు తీసుకొని కట్టు. ఏ అమెరికా ప్రెసిడెంటో, ఇండియా ప్రెసిడెంటో, ఇంకో దేశం ప్రెసిడెంటో వస్తాడు కదా, అప్పుడు విడిదిల్లిద్దు. కానీ అలా కాకుండా నాశనం చేసి నేను సూపర్ చేశానని మళ్ళీ కలబోయే మాటలు చెప్పేస్తే ఎవరు నమ్మరు. మరి ఆ కొండ కట్టినప్పుడు నీ గవర్నమెంట్లో దాచుకొని దాచుకొని పట్టాలు వేసుకొని కట్టావుగా, అంత అవసరం ఏంటి? లీగల్గా ఉంటే ఓపెన్గా మగాళ్ళలా కట్టొచ్చు కదా, ఒక దొంగోళ్ళలాగా కట్టావుగా, అది కూడా అంత అవసరం ఏంటి? ఇక్కడ తెలిసిపోతుంది. ఏమంటే ప్రజలను మోసం చేద్దాం అంటే అవ్వదు. ప్రజలకు మీకు గట్టిగా గుణపాఠం చెప్పారు. ఇప్పటికైనా మీరు మారపోతే రాజకీయాలకి దూరం అయిపోతారనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే అసలు మన రాష్ట్రానికి ఈ ప్రభుత్వం కంపెనీస్ ఏమైనా వస్తున్నాయన్న?
ఖచ్చితంగా వస్తాయి. మీకు ఆల్రెడీ రానున్న రోజులు ఇప్పుడు కరెక్ట్గా సంవత్సరం 6 నెలలు అయిందండి గవర్నమెంట్ వచ్చి. వీళ్ళు ఇవన్నీ అవకతవకలు జగన్ గారు చాలా లాస్ చేసి వెళ్ళిపోయారు. ఇవన్నీ అవకతవకలు చేసేసరికి 1 ఇయర్ పట్టింది. ఇందులో ఇప్పటికిప్పుడే మన 6 నెలల నుంచి అన్నీ చూస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు కూటమి గవర్నమెంట్లో సూపర్ 6 చెప్పారు ఏది మేనిఫెస్టోలో, కానీ వీళ్ళు ఎన్ని చేశారో వీళ్ళకే తెలియదు. అవన్నీ వస్తాయి బయటికి. అవే కాకుండా ఇప్పుడు కాలేజీలు ఉన్నాయి, పీపీపీ అనేది, దీని గురించి కూడా అంతకుముందు వీళ్ళు మాట్లాడారు. దాని విధానం కూడా తెలియని వాళ్ళు చాలామంది మాట్లాడేస్తున్నారు. దాన్ని పూర్తిగా తెలుసుకొని మాట్లాడితే డెవలప్మెంట్ అది, అంతే తప్ప దీన్ని మసిపూసి మారేడుకాయ రాద్దామంటే ఎలాగా? అలాగే ఇంకా రానున్న రోజుల్లో మనకు 3.5 సంవత్సరాలు ఉంది కాబట్టి బోల్డ్ కంపెనీలు వస్తాయి. మన పిల్లలు ఇక్కడే వ్యాపారం చేసుకుంటారు, మన పిల్లలు ఇక్కడే చదువుకుంటారు, మన పిల్లలు ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకుంటారు, వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళవసరంలా. అవన్నీ మీకు 2029 పూర్తి అయ్యేసరికి మీకు కనబడుద్ది.
అంటే ఓ పక్కన గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్ లాంటి కంపెనీస్, పెద్ద కంపెనీస్ వస్తే జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఒక్కో కంపెనీకి 95 పైసలకే ఎకరం భూమిని చొప్పున అమ్మేస్తున్నారు, లేదా అసలు మొత్తం వాళ్ళకి పెట్టుబడుల రూపంలో వాళ్ళకే అందజేస్తున్నారు, మొత్తం దోచేసి వాళ్ళకి పెడుతున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు మరి దాని గురించి?
ఏమండి, బయట నుంచి వచ్చేవాడికి మనం ఏమైనా ఆదరణ చూపిస్తే వస్తాడు వ్యాపారస్తుడు. మీరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఉన్నారు గవర్నమెంట్లో. మరి అప్పుడు మీరు సబ్సిడీ తీసుకురాలేదుగా జగన్మోహన్ రెడ్డి, హోదా తీసుకురాలేదుగా. ఈ రెండిట్లో ఏదో ఒకటి సపరేట్ ప్యాకేజ్ అయినా హోదా కానీ తీసుకొస్తే మనం ఈ రేట్లకి ఇంత తక్కువకి ఇవ్వాల్సినంత అవసరం ఉండేది కాదు. ఈ ల్యాండ్ ఏదో ఒక మార్జిన్ చూపిస్తే అవతల కంపెనీ వేరే దేశం వాళ్ళు వస్తారు. అది వీళ్ళు ఇంత లీజుగానే ఇస్తున్నారు కానీ పర్మనెంట్గా అమ్మట్లేదు కదా. అలాంటి మనకి స్వాతంత్రం వచ్చిన కాంచి రాజ్యాంగంలో ఉన్నాయి కదా, ఇవి తెలుసుకోండి. ఆ కంపెనీ ఇప్పుడు ఆ ఖాళీగా ఉంది స్థలం, ఆ ఖాళీగా ఉన్నది 100 రూపాయలది 10 రూపాయలకి ఇచ్చారనుకోండి, దానివల్ల 1 లక్ష మంది కుటుంబాలు బాగుపడతాయనే ఇస్తున్నారు తప్ప chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ జోబులోకి వెళ్తే మీరు లెక్క తీసి సుప్రీంకోర్టులోనే ఏ కోర్టులోనే సిబిఐకి అప్పచెప్పి వాళ్ళని జైల్లో వేయండి. అంతేగాని కంపెనీలను వచ్చే వాళ్ళని బెదిరించకూడదు. మీరు నిన్న వ్యాఖ్యలు కూడా చూసా, కాలేజీ వాళ్ళు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మీరు ఉండండి, వచ్చే గవర్నమెంట్లో మేము వస్తాము, మీరు ఏ ఎగస్ట్రాలు చేసినా మేము జైల్లో వేస్తాము అంటే ఏంటి అంటే మళ్ళీ రాక్షస పాలన చేయాలనేగా. వాళ్ళు ఎవరో యూట్యూబ్లో చూశాను నేను, జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు రోజు బ్యానర్కి ఒక పెద్ద మేకను నరికి రక్తం ఫోటో మీద వేస్తున్నారు. ఏం కల్చర్ అండి ఇది? అంటే మా రౌడీజం ఇంకా చచ్చిపోలేదు, ఆంధ్రప్రదేశ్లో మాకు రక్తం అంటే ఇష్టం, మేము ప్రజలకి రక్తంతోనే సమాధానం చెప్తామని సింబాలిక్ ఇది. అంటే రాబోయే తరానికి ఇదే మీరు నేర్పించేది. అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలి. చేయకపోతే యోగి లాంటి వాళ్ళని మేము కూడా మా కూటమి గవర్నమెంట్ కూడా దింపడానికి ఇష్టపడతాం మేము. ఎందుకంటే మేము కూటమి గవర్నమెంట్కి సపోర్ట్ చేసాం కాబట్టి ఇంకా మాదే అది. అందుకని నేనేం చెప్తున్నానంటే ఇలాంటి దుర్మార్గాలు ఉండకూడదనే మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు 11 ఇచ్చారు. అవి మళ్ళీ మీరు కంటిన్యూ చేస్తే మీ పిల్లలు కూడా రాజకీయాల్లో పనికి రాకుండా చేస్తారు, డిపాజిట్లు కూడా రావు. మీరు అసలు ఆంధ్రప్రదేశ్లో తిరగటానికి కూడా ఇష్టపడకుండా ప్రతి ఒక్కరు కూడా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.